పదవ తరగతి మూల్యాంకన కేంద్రం కామారెడ్డికి కేటాయించినందుకు పరీక్షల విభాగం డైరెక్టర్ పివి శ్రీహరికి పిఆర్టియు తెలంగాణ కామారెడ్డి జిల్లా పక్షాన ధన్యవాదాలు తెలిపారు. పిఆర్టియు తెలంగాణ కామారెడ్డి జిల్లా ప్రాతినిధ్యం మేరకు పదవ తరగతి మూల్యాంకన కేంద్రం కామారెడ్డి జిల్లాలో ఏర్పాటు చేసినందుకు పదవ తరగతి పరీక్షల విభాగం స్టేట్ డైరెక్టర్ పివి శ్రీహరికి పిఆర్టియు తెలంగాణ కామారెడ్డి జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అంబీర్ మనోహర్ రావు, జనసాల లక్ష్మీ రాజం ధన్యవాదాలు తెలిపారు. కామారెడ్డి జిల్లా ఏర్పడి దాదాపు పది సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పటికీ కామారెడ్డి జిల్లా కేంద్రంలో పదో తరగతి మూల్యాంకన కేంద్రం ఏర్పాటు చేయకపోవడం వల్ల జిల్లాలోని ఉపాధ్యాయులు నిజామాబాద్ జిల్లా కేంద్రానికి వెళ్లి మూల్యాంకనం చేయడం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని పిఆర్టీయు తెలంగాణ వ్యవస్థాపక అధ్యక్షులు గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి నేతృత్వంలో గత నెల ఐదవ తేదీన విజ్ఞాపన పత్రం సంప్రదించడం జరిగిందని, దీనికి వారు సానుకూలంగా స్పందించి కామారెడ్డి జిల్లాకు పదవ తరగతి మూల్యాంకన కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి వారి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా దాన్ని ఆమోదించిన కామారెడ్డి జిల్లా విద్యాధికారి రాజుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో state associate president police Sridhar Rao పాల్గొన్నారు.
అప్పటి నుంచి ఇప్పటి వరకు నిజామాబాద్కి వెళ్ళి పేపర్లు వాల్యుయేషన్ చేసినాం మనం. కానీ పిఆర్టీయు తెలంగాణ కామారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో నేను, మా ప్రధాన కార్యదర్శి గారు గౌరవ హర్షవర్ధన్ రెడ్డి గారితో కలిసి పివి శ్రీహరి గారు మన పరీక్షల విభాగం డైరెక్టర్ గారికి మేము మెమోరాండం సమర్పించినాం. మా కామారెడ్డి జిల్లాకి పదవ తరగతి మూల్యాంకన కేంద్రం ఇవ్వాల్సిందే. మేము నిజామాబాద్కి వెళ్ళి మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఎన్ని కష్టాలు పడుతున్నారో మాకు తెలుసు. ఆ కష్టాలకి పులి స్టాప్ పెట్టాలిగా, కాబట్టి తప్పకుండా మాకు మూల్యాంకన కేంద్రాన్ని ఇవ్వాల్సిందే అని మేము పట్టుబట్టడంతో ఆల్రెడీ ఇప్పటికే కామారెడ్డి జిల్లా DO గారికి ఆదేశాలు అందినాయి. కామారెడ్డి పట్టణంలోనే మూల్యాంకనం జరగబోతుంది. ఈ మూల్యాంకన కేంద్రంకు ఆమోదించిన మా DO రాజు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక్క ప్రభుత్వ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులే కాదు, నెక్స్ట్ మా స్టెప్ ఖచ్చితంగా ఎక్కడైతే కస్తూర్బాలలో సిఆర్పీలుగా, కంప్యూటర్ ఆపరేటర్లుగా, ఎంఐసీలుగా ఈ సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్న వాళ్ళ టార్గెట్ మాది. వాళ్ళందరికీ మినిమం టైం స్కేల్ వచ్చేటట్టు, వాళ్ళకి రెగ్యులర్ అయ్యేటట్టు మా నెక్స్ట్ ఎజెండా అదే ఉంటుంది. తప్పకుండా ఓ పది పదిహేను రోజులలో ఈ మున్సిపల్ ఎన్నికలైన తర్వాత హర్షవర్ధన్ రెడ్డి గారిని కామారెడ్డికి పిలిపించి ఈ సర్వశిక్ష అభియాన్ వాళ్ళతో మీటింగ్ పెట్టించడం జరుగుతుంది. ఏది ఏమైనా పిఆర్టీయు తెలంగాణ విద్యాశాఖ కోసం, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల కోసం నిరంతరం పనిచేయడమే మా యొక్క లక్ష్యంగా చెప్తూ, మరి ఈ అందించిన అధికారి మనకు కేంద్రాన్ని ఇవ్వడం జరిగింది. దానికి గౌరవ DO గారికి కూడా మనం హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా పిఆర్టీయు ప్రాతినిధ్యం మేరకే ఈ విజయాన్ని మనం సాధించుకోగలిగినాం.
కాబట్టి కామారెడ్డి జిల్లా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మంచి సౌలభ్యం ఏర్పడింది. అందరూ ప్రశాంతంగా ఇక్కడనే స్పాట్లో పాల్గొనే గొప్ప అవకాశం, సదవకాశం మన కామారెడ్డి జిల్లాకి రావడం, పిఆర్టీ తెలంగాణ ఆధ్వర్యంలో సాధించడం గర్వంగా ఉందని తెలియజేస్తున్నాం. జై హింద్, జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. నా పేరు జనపాల లక్ష్మీరాజం, పిఆర్టీయు తెలంగాణ జిల్లా ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. అయితే పదవ తరగతి మూల్యాంకన కేంద్రాన్ని కామారెడ్డికి కేటాయించడం ఏదైతుందో చాలా సంతోషకరమైన విషయం. పిఆర్టీయు తెలంగాణ ప్రాతినిధ్యం మేరకు గత నెల జనవరి ఐదో తారీఖున మేము పరీక్షల విభాగమైనటువంటి డైరెక్టర్ అయినటువంటి శ్రీ పివి శ్రీ శ్రీహరి గారికి మా యొక్క జిల్లా తరపున ప్రాతినిధ్యం చేయడం జరిగింది. దానికి వారు సానుకూలంగా స్పందిస్తూ ఖచ్చితంగా ఈ సంవత్సరం మా కామారెడ్డి జిల్లాలో పదో తరగతి మూల్యాంకన కేంద్రం ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే వారు ఉత్తర్వులు ఇవ్వడం వారికి పిఆర్టీ తెలంగాణ కామారెడ్డి జిల్లా పక్షాన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా కామారెడ్డి జిల్లా విద్యాధికారి శ్రీ రాజు గారు కూడా దాన్ని ఆమోదించినందుకు వారికి కూడా పిఆర్టీ తెలంగాణ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఈ యొక్క పదో తరగతి మూల్యాంకన కేంద్రం వేసవి కాలంలో ఉంటుంది కాబట్టి నిజామాబాద్ జిల్లా కేంద్రానికి వెళ్ళి అక్కడ మూల్యాంకన చేయడం ఏదైతుందో అది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. కాబట్టి ఆ విషయాన్ని మేము గమనించి మా యొక్క పిఆర్టీ తెలంగాణ తరఫున ప్రార్థన చేయడంతోనే ఆ యొక్క శ్రీహరి గారు, డైరెక్టర్ గారు దాన్ని ఆమోదించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు.